ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ముఖ్యంగా మన ప్రెస్ మీట్ నిర్వహించుకోవడానికి కారణం, సార్వత్రిక ఎన్నికలు ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అభ్యర్థులను కూడా కొంతమందిని ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా మరి తిరుపతి నగరం యొక్క పరిస్థితి చూస్తుంటే మరి ఇంకా కూడా సంసిద్ధంలోనే ఉంది, ఇంకా కూడా దీనికి ఒక క్లారిటీ లేకుండా. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటేనే తిరుపతి గుర్తుకొస్తుంది. ఎందుకంటే తిరుపతిలోనే తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. ఎలక్షన్స్కు ఎవరైతే సంస్థాపక అధ్యక్షులైనటువంటి మన నందమూరి తారక రామారావు గారు కూడా ఇక్కడే పోటీ చేసి విజయం సాధించి పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబెట్టడం జరిగింది. అటువంటి తెలుగుదేశం పార్టీకి మరి క్యాడర్ కూడా అంతే బలంగా ఇప్పటి వరకు కూడా, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏమాత్రము చెక్కు చెదరకుండా ఇంకా తెలుగుదేశం పార్టీ బలోపేతమవుతూ క్యాడరు ఇంకా కూడా అదే పట్టుతో ఈ రోజున తిరుపతి నగరంలో ఉన్నారు. ఇదంతా కూడా మనం చూసాము. 2019 ఎన్నికల్లో కూడా రిజల్ట్ ఏ విధంగా వచ్చింది అనేది కూడా మనం అందరము చూసాం. మరి అటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనే నేను ఓడిపోలేదు, ఏదో మ్యానిపులేషన్లో జరిగింది అని మన అందరి యొక్క అభిప్రాయము. మరి అటువంటిది ఈ 5 సంవత్సరాలు కూడా మొక్కవోని దీక్షతో తెలుగుదేశం పార్టీ క్యాడర్ని, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే మన రాష్ట్ర జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయాల మేరకు నేను ఈ 5 సంవత్సరాలు కూడా ప్రజల్లోనే ఉంటూ మరి ప్రజలకు చేరువుగా ఉంటూ పార్టీని బలోపేతం చేయడంలో నేనైతే 100కి 100% నేను తిరుపతిలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేశాననేది నా యొక్క గట్టి విశ్వాసం. ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ తిరుపతిలో పోటీ చేయలేకపోతుంది అనేదే ఒక పెద్ద తెలుగుదేశం పార్టీకి కానివ్వండి, క్యాడర్కి కానివ్వండి, తిరుపతి నగర ప్రజలకు కానివ్వండి ఒక తీరని లోటు.
ఈ లోటు మరి మనమందరం కూడా ఎన్నైనా కూడా ఈరోజు మన ముఖ్య ఉద్దేశం, మన ముఖ్య అజెండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనము పారద్రోలాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును మనమందరం కూడా కాపాడుకోవాలి అనే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున మహాకూటమి ఏర్పడి మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షాలుగా ఉంటూ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకు మనమంతా కూడా సన్నిహితం అయ్యాం. ఈ పరిస్థితుల్లో మరి మన నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ పార్టీ అధ్యక్షులు చాలా బాధపడుతూ చెప్పడం జరిగింది. ఈ విధంగా వాళ్ళు కూడా జనసేన వాళ్ళు కానివ్వండి, బీజేపీ వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్క పార్టీ కూడా ఈ రోజున ఏదైతే మహాకూటమిలో ఉందో మూడు పార్టీలు కూడా ఫస్ట్ సీటు తిరుపతి నగరాన్నే పెట్టుకోవడం, ముగ్గురు కూడా తిరుపతి నగరమే కావాలి మనకు, తిరుపతి నగరంలో గెలిస్తే మనకు ఆ దేవుని ఆశీస్సులు ఉంటాయనే ఒక సెంటిమెంట్తో కూడా బీజేపీ కావాలంటుంది, జనసేన కావాలంటుంది, అదేవిధంగా తెలుగుదేశం ఆల్రెడీ పార్టీ ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది తిరుపతి నగరంలో అనే ఒక ఈ అండర్స్టాండింగ్లో ఉన్నప్పుడు మరి కూటమిలో పొత్తుల్లో భాగంగా తిరుపతిని జనసేన కేటాయించాలని చాలా బాధతో కూడా మన నాయకుడు చెప్పడం జరిగింది. సరే, ఈరోజు మనము ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పారద్రోలాలి. తిరుపతిలో మరి అభినయ్ రెడ్డి, అదేవిధంగా కరుణాకర్ రెడ్డి పరిపాలన నుంచి ఈ తిరుపతిని కూడా విముక్తి చేయాలనేదే మన అందరి యొక్క ఆశయం. మరి ఇటువంటి పరిస్థితుల్లో తిరుపతికి తెలుగుదేశం పార్టీ సీటు దక్కలేదనేది చాలా బాధాకరం. పోతే మహాకూటంలో భాగంగా జనసేనకు తిరుపతిని కేటాయించడం, దానికి కూడా మరి మనం అందరం కూడా ఈరోజు ఏదైనా కూడా ఏ పరిస్థితులైనా కూడా అందరం కూడా ఒక్కటై కూటమి అభ్యర్థినైనా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనకు అనివార్యం అది, దాంట్లో ఎలాంటి సందేహము లేదు. కానీ తెలుగుదేశం పార్టీ టికెట్ దక్కకనే తిరుపతి నగర ప్రజలము ఈరోజు బాధపడుతున్నామంటే జనసేన కేటాయించినటువంటి సీటు కూడా స్థానికులకు లేకుండా మరి మనల్ని ఎవరైతే తూలనాడారో, ఎవరి వల్ల అయితే మనము ఈ 5 సంవత్సరాలు కూడా బాధలు అనుభవించామో ఆ పార్టీ అభ్యర్థిని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టి ఆయన విజయానికి మీరంతా పని చేయండి అని మన నాయకులు చెప్తున్నారు. దానికి కూడా ఓకే. కానీ స్థానికేతరులకి ఇక్కడ ఎవరైతే గెలుస్తారో, తిరుపతి నగరంలో ఎవరైతే గెలుస్తారో, స్థానికులు ఎవరైతే ఉన్నారో, ఇటు తెలుగుదేశంలో కూడా మరి ఎంతోమంది ఆశావాహులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడుతూనే ఉన్నారు ఈ 5 సంవత్సరాలుగా కూడా పార్టీ బలోపేతానికి. అటువంటిది మరి యోచన చెయ్యాలని, మళ్ళా పునరాలోచన చెయ్యాలని అభ్యర్థి విషయంలో మా అందరి ఏకాభిప్రాయం. ఇదే మా ఈరోజు ప్రెస్ మీట్కి కూడా కారణం. తప్పకుండా కూటమి ఇచ్చేటువంటి అభ్యర్థికి కూడా మేము సహకరిస్తాం. మేము ఆల్రెడీ ప్రజల్లోనే ఉన్నాం, మేమేమి ఇప్పుడు కూడా వెనక్కి పోలేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా తప్పకుండా పనిచేస్తుంది, ఎవరికి సీట్ ఇచ్చినా కూటమిలో అనేది. కానీ మా అబ్జెక్షన్ అంతా గెలిచే వ్యక్తిగా ఉండాలి, స్థానికేతరుడుగా ఉండకూడదు, స్థానికులకే ఇవ్వండి అనేది మా అందరి యొక్క ఏకాభిప్రాయంగా మీ అందరికీ తెలియజేస్తూ, కాబట్టి మరి దీని మీద ఇప్పటికే కూడా జనసేనలో కూడా మరి వాళ్ళ క్యాడర్ కూడా మరి స్థానికులకు ఇవ్వండి అని కూడా వాళ్ళు కూడా అభ్యర్థిని మార్చండి అని వాళ్ళు కూడా వాళ్ళ వాయిస్ ఇవ్వడం జరిగింది. సో మా వాయిస్ కూడా అదే, మేము కూడా అదే, గెలిచే వ్యక్తికి ఇవ్వండి, మేమందరం కూడా మహాకూటమి విజయానికి పనిచేస్తాము అనేదే మా యొక్క అభ్యర్థన. కాబట్టి ఇంకా కూడా చాలా టైం ఉంది, ఇంకా ఎలక్షన్స్ మనకు 4వ విడతలో జరగబోతున్నాయి మే 13. కాబట్టి చాలా టైం ఉంది. కాబట్టి ఇంకా కూడా మళ్ళా చేసిన తప్పే చేయకుండా అభ్యర్థి విషయంలో ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక మంచి ఆదేశాన్ని మాకు ఇస్తారని మేము భావిస్తూ మరి ఈ ప్రెస్ మీట్ ద్వారా మన అధినాయకులకు తెలియజేయడం అదే, స్థానికులు గెలిచే అభ్యర్థికి ఎవరికైనా కూటమిలో మీరు అభ్యర్థిత్వం ఇవ్వండి, మేమందరం కలిసి పనిచేసి విజయం సాధించి మరి chandrababu Naidu గారికి pawankalyan గారికి కూడా కానుకగా ఇవ్వబోతున్నామనేది మా సందేశం. ధన్యవాదాలు.